నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజనగరం నియోజకవర్గం నిడిగట్ల గ్రామం జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ మేడిశెట్టి శివరావు మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మా అధినేత పవన్ కళ్యాణ్కి ఉప ముఖ్యమంత్రి మరియు మరెన్నో శాఖలు ఇచ్చి ప్రోటోకాల్ నారా చంద్రబాబు నాయుడుతో మరియు పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టాలని ఇచ్చిన ఆదేశాలకు జనసేన పార్టీ నుంచి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, అలాగే మా నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బాలకృష్ణ ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని తెలియపరిచారు.
అందరికీ నమస్కారం. నేను మీ మేడిశెట్టి శివరాం, జిల్లా జాయింట్ సెక్రటరీ, ఉమ్మడి తూర్పుగోదావరి. రేపు ఇరవై ఒకటో తారీఖున అసెంబ్లీ సాక్షిగా మన ఎమ్మెల్యేలుగా ఎన్డీఏ ప్రభుత్వం నుంచి ఎన్నికైన ప్రతి ఒక్కరు కూడా ప్రమాణం ప్రమాణ స్వీకారం చేయడానికి సన్నద్ధులై ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మా శుభాకాంక్షలు. అలాగే మా నియోజకవర్గమైన రాజానగరం నియోజకవర్గం నుంచి బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఎన్నికై రేపు ప్రమాణ స్వీకారం చేయుటకు సన్నద్ధులై ఉన్నారు. వారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఎన్డీఏ తరపు నుంచి, జనసేన పార్టీ దగ్గర తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి వారి ఆఫీసులో ఆసీనులయ్యి వారి యొక్క మొదటి మాట ఏదైతే ఉందో ఆ దాని మీద మొదటి సంతకం పెట్టడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉన్నది. అలాగే బత్తుల బలరామకృష్ణ గారు ప్రమాణ స్వీకారానికి ముందు ఆయన నియోజకవర్గంలో ఏమి చేయాలో అనేది ఒక ప్రణాళికబద్ధంగా బద్ధంగా ఒక ప్లానింగ్ చేసుకుని మొత్తం అన్ని శాఖలకు సంబంధించిన వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగస్తులను కలిసి వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్, చేయవలసిన పనులు, పెండింగ్కి సంబంధించిన విషయాలు, అలాగే ఏవైతే వనరులు ఉన్నాయో వాటిని ఉపయోగించుకునే విధానం, అలాగే గవర్నమెంట్కి రావాల్సిన ఇన్కము, అలాగే గవర్నమెంట్ పే చేయవలసిన ఇన్కమ్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా వివరాలు తెలుసుకుని ఏ ఏ స్థానంలో మొదటిగా మనం పనిచేయాలన్న దానికి ఫస్ట్ రైతు రైతులకు నీరు విడుదల చేయాలన్న ఒక మొదటి ఉద్దేశంతో మొదటిగా దాని మీద దృష్టిని సారించి వాళ్ళందరితో మాట్లాడి ఈ వర్షాలు పడే లోపులోనే అందరికీ కూడా మొదటి విడతగా నీరు అందించాలని ఒక దృఢ సంకల్పంతో వాళ్ళందరినీ కలుసుకోవడం జరిగింది. అలాగే ఉద్యోగస్తుల్ని, టీచర్స్ని, అలాగే ఇంజనీర్స్ని వాళ్ళందరినీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళని, అలాగే మైన్స్కి సంబంధించిన వాళ్ళని, టీచర్స్ని, ఎంఆర్ఓని వీళ్ళందరినీ కూడా కలుసుకుని ఒక నియోజకవర్గంలో ఉన్న సమస్యల్ని పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. ఈయన ఏదైతే ప్రమాణ స్వీకారం అయిన మొదటి రోజు నుంచి ఆయన ఈ పని మీద పూర్తిగా దృష్టి పెట్టి మా అందరం మీ అందరం కూడా ఏమి చేయాలి కార్యక్రమాలు అనే దాని గురించి కూడా ఆయన ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేశారు. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఆయన ప్రమాణ స్వీకారం అయిన తర్వాత దగ్గర నుంచి ఉమ్మడి మేనిఫెస్టోలో వెళ్ళే విధానాన్ని బట్టి ఆలోచన చేసుకుని ముందుకు తీసుకెళ్దామని ఒక దృఢ సంకల్పంతో బత్తుల బలరామకృష్ణ గారు ఉన్నారు. నిజంగా ఇలాంటి వ్యక్తులు నియోజకవర్గ ప్రతి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా ఉంటే నిజంగా రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని మా అందరికీ నమ్మకం. అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో నిజంగా ఇలాంటి వ్యక్తుల్ని ఈ నియోజకవర్గంకి అందించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జనసేన పార్టీలో మేము ఉన్నందుకు చాలా గర్వపడుతున్నామని తెలియజేస్తున్నాం. జై హింద్. మంచి విషయం అది. ఎందుకంటే ఇప్పుడు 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 వరకు లేని ఈ సంస్కృతిని చంద్రబాబు నాయుడు గారు ఒక పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆయన యొక్క బల బలాబలాలు అలాగే ఆయన యొక్క ఆశయాలు గుర్తించి ఈ రాష్ట్రానికి చాలా అవసరం ఇలాంటి వ్యక్తులని ఆయన గుర్తించి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తే ఇలాంటి ఆలోచన చేసి పెట్టడం అనేది నిజంగా చాలా గొప్ప పరిణామంగా మేము భావిస్తాం.